హాయ్, హలో, చూసారండి ఇవి? వీటిని ఏంటో మీకు తెలిసే ఉంటుంది. వీటిని seema chintakayala అంటారు, తెలుసు కదండి మీకు. మనకి ఈ seema chintakayala హెల్త్కి చాలా మంచిదండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు సైడ్ నా రోడ్డు పైన సైడ్ సైడ్ చెట్లు చాలా ఉంటాయి. ఇలా ఈ చెట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. వీటికి ముళ్ళు కూడా ఉంటాయి. ఈ చెట్ల దగ్గర ఈ చెట్ల దగ్గరికి వచ్చే seema chintakayala చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో బాగా వస్తుంటాయి. మీరు మిస్ అవ్వకండి. ఇవి తింటే ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు కంపల్సరీ ఇవి తింటే షుగర్ కొంచెం కమ్ అవుతుంది. నేను ఎక్కువ నేను చెప్పలేను, కానీ ఇవి తింటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి మిస్ కాకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.